నమస్తే, welcome to Prime 9 desk analysis. నేను మీ బ్రహ్మనాయుడు. టీడీపీ జనసేన కూటమికి సంబంధించి ఇప్పటికే కొన్ని నియోజకవర్గాల్లో అభ్యర్థులు అయితే రెండు పార్టీలు ప్రకటించాయి. జనసేన మాత్రం 19 నియోజకవర్గాలకు సంబంధించి ఇంకా అభ్యర్థులు అయితే ప్రకటించాల్సి ఉంది. కేవలం 5 స్థానాల్లో మాత్రమే నియోజకవర్గాలు అభ్యర్థులు అయితే జనసేన పార్టీ ప్రకటించింది. అదే దీనికి సంబంధించి కొన్ని నియోజకవర్గాల్లో కీలకమైనటువంటి నేతలుగా ఉన్నటువంటి వ్యక్తులకైతే అన్యాయం జరిగింది అనేటువంటిది రాజకీయ విశ్లేషకుల యొక్క అభిప్రాయం. మొత్తాన్ని చూస్తే విజయవాడ వేదికగా వంగవీటి రాధాకు మరొకసారి తెలుగుదేశం పార్టీలో అన్యాయం జరిగిందంటూ రాధా అనుచరులు వాపోతున్న పరిస్థితి ఉంది. అయితే ఆనాడు 2019 ఎన్నికల్లో విజయవాడ సెంట్రల్ టికెట్ వైసీపీ నుంచి ఆశించిన వంగవీటి రాధా టికెట్ ఆశించి భంగపడ్డారు. ఆ తదనంతర కాలంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకొని తెదేపాకి స్టార్ క్యాంపెయినర్ గా వంగవీటి రాధా వ్యవహరించారు. అయితే ప్రస్తుతం 2024 ఎన్నికలకు సంబంధించి తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థిగా విజయవాడ తూర్పు లేదా విజయవాడ సెంట్రల్ నుంచి వంగవీటి రాధా పోటీ చేస్తారనేటువంటి ఆశాభావాన్ని వంగవీటి అభిమానులు వ్యక్తం చేసినప్పటికీ కూడా తెలుగుదేశం విజయవాడ తూర్పుని విజయవాడ సెంట్రల్ ని సీట్లను ప్రకటించేసిన పరిస్థితి. అయితే దీనికి సంబంధించి వంగవీటి రాధాతోటి అధికార వైసీపీ నేతలైతే మంతనాలు జరుగుతున్నాయి. ఇప్పటికే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలోని ఒక టీం వంగవీటి రాధాని కలిసి చర్చించినట్టు సమాచారం. కొడాలి నాని, పేర్నినాని వీరిద్దరూ కూడా వంగవీటి రాధాతో చర్చించినట్టయితే తెలుస్తూ ఉంది. ఒకవేళ వంగవీటి రాధా వైకాపాలో కనుక జాయిన్ అయితే ఆయనకి అవనిగడ్డ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఎమ్మెల్యే టికెట్ లేదా మచిలీపట్నం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఎంపీ టికెట్ కేటాయించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా వంగవీటి రాధా చెల్లి అయినటువంటి వంగవీటి ఆశ విజయవాడ సెంట్రల్ నియోజకవర్గానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థినిగా పోటీ చేసేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనపడతా ఉంది. అయితే రాధాతోటి మంతనాలు జరిపిన తర్వాత అటు గుడివాడ ఎమ్మెల్యే కొడాలి నాని, అదేవిధంగా బందర్ ఎమ్మెల్యే పేర్నినాని వీరిద్దరూ కూడా వంగవీటి రాధాతోటి ఇప్పటికే మంతనాలు జరిపిన పరిస్థితి ఉంది. అయితే వంగవీటి రాధాతోటి మంతనాలు జరిపిన క్రమంలో ఈ విషయాలన్నీ కూడా చర్చకొచ్చినట్టు తెలుస్తోంది. ఒకవేళ వంగవీటి రాధా అధికారికంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరటం కనుక కన్ఫామ్ అయితే ఆయన ఖచ్చితంగా మెయిన్ ప్రియారిటీగా కనుక చూస్తే బందర్ పార్లమెంట్ నుంచి వైకాపా అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం అయితే ఉన్నట్టు తెలుస్తుంది. ఒకవేళ లేని క్రమంలో అవనిగడ్డ అసెంబ్లీ నుంచి పోటీ చేసే పరిస్థితులు తెలుస్తుంది. అదేవిధంగా వంగవీటి రాధా సోదరి వంగవీటి ఆశా కుమార్ అయితే ఖచ్చితంగా ఇక్కడ విజయవాడ సెంట్రల్ నుంచి ఆవిడ బరిలోకి దిగేటువంటి అవకాశాలు అయితే స్పష్టంగా కనపడతా ఉన్నాయి. మొత్తానికి చూస్తే వంగవీటి రాధాని మరోసారి తెలుగుదేశం పార్టీ నమ్మించి మోసం చేసిందనే అభిప్రాయం అయితే అటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వంగవీటి అభిమానులతో పాటు బెజవాడలో ఉన్నటువంటి వంగవీటి రాధా అనుచరులు అయితే స్పష్టంగా కనపడతా ఉంది. మొత్తానికి కనుక రాధా చర్చలు కనుక రాధాతోటి వైకాపా చర్చలు సఫలీకృతం అయితే వంగవీటి రాధా ఎన్నికల ముందు వైకాపా తీర్థం పుచ్చుకొని వైకాపా నుంచి పోటీ చేసే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనపడతా ఉంది.